ఆరోగ్యమే మహాభాగ్యం. ప్రస్తుత కాలంలో కలుషితమైన ఆహారపు అలవాట్లు అలవర్చుకొని అనారోగ్యాల బారిన పడాల్సిన దుస్థితి ఏర్పడుతోందని ప్రతి ఒక్కరూ చిరుధాన్యాలపై అవగాహన కల్పించుకోవాలని రాస్ ప్రధాన కార్యదర్శి వెంకటరత్నం నాయుడు పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వ్యవసాయ శాఖ, రాస్, నాబార్డు సంయుక్త ఆధ్వర్యంలో tirupati లోని రాస్ ప్రధాన కేంద్రంలో 3 రోజుల పాటు ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు, చిరుధాన్యాల విక్రయ కేంద్రాన్ని ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఏర్పాటు చేశారు. వ్యవసాయ ఉత్పత్తులు, చిరుధాన్యాలు తినడం ద్వారా మనలో శారీరక ఎదుగుదల, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి ఉపశమనం పొందేందుకు అవకాశాలు మెండుగా ఉన్నాయని, మారుతున్న కాలానికి అనుగుణంగా gobi, chicken fried rice, biryani వంటి మసాలా ఆహార పదార్థాలను తినడం ద్వారా అనారోగ్యానికి దారితీస్తాయని, రాగులు, జొన్నలు, సజ్జలు, కొర్రలు, సాములు, అరికలు వంటివి తినడం ఆరోగ్యానికి శ్రేయస్కరమని, చిన్న వయస్సు నుంచే పిల్లలకు వీటిని అలవాటు చేస్తే పిల్లల ఎదుగుదలకు దోహదపడతాయని జిల్లా వ్యవసాయ శాఖ అధికారి మరియు రాస్ ప్రధాన కార్యదర్శి మునిరత్నం నాయుడు తదితరులు పేర్కొన్నారు.
మిల్లెట్స్ ప్రోడక్ట్స్ అన్నీ దాంతో తయారు చేసే ప్రోడక్ట్స్ అయితేనేమి, మిల్లెట్స్ అయితేనేమి అన్నీ కూడా ఇక్కడ పెట్టి ప్రజలకు చూపడం, దాని యొక్క మంచి చెడ్డలు చెప్పటం, వాటిని ఉపయోగించుకోవటానికి ప్రజలకు కూడా దాన్ని వివరించి చెప్పడం, వీటి వల్ల ఆరోగ్యానికి ఎంత మేలు ఇవన్నీ కూడా చెప్తున్నారు. కాబట్టి ఇటువంటి ప్రోడక్ట్స్ను, మిల్లెట్ ప్రోడక్ట్స్ మన ఆరోగ్యానికి కూడా మంచిది. ఈ బియ్యము ఈ తినటం కన్నా కూడా ఇవి తింటే ఆరోగ్యంగాను ఉంటాం. డయాబెటిక్ పేషెంట్స్ ఉన్న వాళ్ళకి మెడిసిన్స్ వాడే పని లేకుండా కూడా ఆరోగ్యం బాగా కుదుటపడుతుంది.
సో ఇవన్నీ కూడా మనందరికీ తెలిసిందే. పాతకాలంలో మనం చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళం. ఎందుకంటే ఇవన్నీ కూడా మిల్లెట్సే ప్రధాన ఆహారంగా వాడేవాళ్ళు. సో ఇప్పుడు రాను రాను డిఫరెంట్ ఈ రైస్ తినడం వల్ల రకరకాల షుగర్ అని, బీపీ అని, కొలెస్ట్రాల్ అని అన్నీ వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ మనం again we have to go for the previous culture. So that's why ఈ మిల్లెట్ అన్ని ప్రోత్సహించాలని చెప్పి గవర్నమెంట్ కూడా 2023 లాస్ట్ ఇయర్ కూడా ఇంటర్నేషనల్ ఇయర్ ఆఫ్ మిల్లెట్స్ అని ప్రకటించడం జరిగింది. సో అప్పుడంతా కూడా మనం ప్రమోట్ చేసాం చాలా వరకు. సో ఇప్పుడు అందరూ కూడా అవేర్నెస్ వచ్చింది, మన హెల్త్ ఇష్యూస్ మీద అందరికీ అవేర్నెస్ ఉంది.
మేము కూడా ఈ tirupati, చిత్తూరు జిల్లాల్లో అనేక ప్రదక్షిణా క్షేత్రాలు, శిక్షణా కార్యక్రమాలు ఏర్పాటు చేసి రైతులకు అవగాహన కల్పిస్తున్నాము. అందులో భాగంగానే ఈ 3 రోజుల పాటు నాబార్డు వారి సహకారం తీసుకొని మనము ఈ ఉత్పత్తుల మేళా నిర్వహించినట్లయితే పట్టణంలో ఉండేటువంటి ప్రజలకు కూడా అవగాహన వచ్చి దాని మీద ఎక్కువగా అవగాహన తీసుకొని దాన్ని ఆహార పదార్థాలు ఎక్కువగా తీసుకోవడానికి అవకాశం ఉంటుందని చెప్పి ఈ మేళాని నిర్వహించడం జరిగింది. కాబట్టి ప్రజలంతా కూడా దీన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాం.